పొగరుబోతు అత్తకు చుక్కలు చూపించిన కోడలు. అత్తగారు శారద తన కూతురు శ్రావణిని తీసుకుని గుమ్మం దగ్గరికొచ్చింది.
శ్రావణి, నువ్విక్కడే గుమ్మం దగ్గరుండి వీధి వైపు చూస్తా ఉండు. బయటికి వెళ్ళిన మీ వదిన అనామిక వస్తే అమ్మా తలనొప్పి వస్తుంది, అమ్మా తలనొప్పి వస్తుందని రెండుసార్లు గట్టిగా చెప్పు తల్లి.
శ్రావణి అయోమయంగా చూస్తూ ఉంటుంది.
నువ్వేం చెప్తున్నావో అర్థమవుతుందా మమ్మీ? నీకు దండం పెడతానే, నన్నేం అడగబాక. నేనేం చెప్పినా చెయ్యి. నేను ఇక్కడుండి వదిని చూస్తుంటే మరి నువ్వెక్కడుంటావు మమ్మీ? నాకు అనామిక గదిలో పనుందిలే తల్లి. వదిన గదిలో నీకేం పని మమ్మీ? నన్ను విసిగించకుండా నేను చెప్పిన పని చేయి తల్లి. నువ్వు అడిగిన 10,000 ఇచ్చేస్తానే గాని. అయితే ఓకే మమ్మీ.
శారద లోపలికి వెళ్ళిపోయింది. శ్రావణి గుమ్మం దగ్గర నిలబడి పదే పదే వీధి వైపు చూస్తూ ఉంటుంది. శారద అనామిక గదిలోకొచ్చింది. బీరువా తెరిచి చూసింది. అన్ని బట్టలే కనిపిస్తాయి. శారద కోపంగా ఆ చీరల్ని కింద పడేస్తుంది.
కోడలు తీసిన వీడియో ఫోన్ని ఎక్కడ పెట్టిందో అర్థం కావట్లేదే.
శారద డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి చూసింది. అందులో కూడా సెల్ ఫోన్ కనిపించలేదు. ఇంతలో శ్రావణికి ఫోన్ రావటంతో మాట్లాడుతూ ఉంటుంది.
కోళ్ళ, నువ్వు తీసిన ఆ వీడియో ఆ సెల్ ఫోన్ ఎక్కడ పెట్టావో ఏమో
అని అనుకుంటూ ఆ గదిని పరిశీలనగా చూస్తూ ఉండగా అనామిక గదిలోకొచ్చింది. శారదతో పాటు బీరువాలో నుంచి కింద పడిన బట్టల్ని చూసింది.
అయ్యో అత్తయ్య, మీరింత తెలివి తక్కువ వాళ్ళని అనుకోలేదు. నేను ఫోన్ని ఇంట్లో పెట్టి వెళ్తున్నానని చెప్పగానే ఎలా నమ్మేశారు? ఫోన్ నా దగ్గరే ఉంది. ఇక నుంచి మీ పొగరుబొత్తనాన్ని తగ్గించుకోవాలి. నేను చెప్పినట్టు నడుచుకోవాలి. ఇక నుంచి ఎక్కువ వడ్డీలకి డబ్బులు ఇవ్వకూడదు. ఇచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వడ్డీ డబ్బులు ఇవ్వకండి, మీరు తీసుకున్న అసలు మాత్రం ఇవ్వండి అని చెప్పి రావాలా? వాళ్ళిచ్చిన డబ్బులు తీసుకోవాలా? అవునత్తయ్య, అటా చేయకపోతే వాళ్ళు డబ్బులు తీసుకున్నట్టుగా రాసిచ్చిన పేపర్ల మీద మీకు అనుకూలంగా ఉన్న అంకెలు రాసుకుంటున్నప్పుడు నేను తీసిన వీడియోని అందరికీ పంపించేస్తాను. లేదంటే సినిమా మామా అంటూ ఊరి వాళ్ళని పిలిచి సినిమా చూపిస్తాను. అట చేయి బాక్కోళ్ళ, నువ్వలా చేస్తే ఊళ్ళో నా పరువు పోద్ది. ఎంతకాలం నేను ఈ డబ్బు పొగరుతో తెచ్చుకున్న పేరు మొత్తం పోయిద్దే. అప్పుడు మరి నేను చెప్పినట్టు తమరు చేయాల్సిందే. కోళ్ళ, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను. వెళ్ళండి, వెళ్ళి నాకు ఇష్టమైన చికెన్ తీసుకొచ్చి వండండి. అట్టాగే కోళ్ళ. అలాగే అని ఇంకా ఇక్కడే ఉన్నారు, వెళ్ళండి చికెన్ షాప్కి. ఇప్పుడే వెళ్తున్నానుగా
అని పొగరుబోతు శారద అప్పట్నుంచి కోడలి చేతిలో కీలుబొమ్మలా మారింది. చికెన్ చేసి పెట్టింది. అనామిక కడుపు నిండుగా తినింది. ఇక మరుసటి రోజున అత్తగారు శారద ఇంటి బయట టెన్షన్ పడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటే
తొందరగా రావే నా కూతుర. కోళ్ళ అనామిక ఎట్ట లేవగానే అట బెడ్ కాఫీ అడుగుద్ది. ఇప్పుడు 8 అయిపోతుంది. ఏ క్షణమైనా లేచి బెడ్ కాఫీ అడగొచ్చు
అని అనుకుంటూ ఉండగా ఇంట్లో నుంచి తన భర్త ప్రసాద్ వచ్చాడు.
శారదా,
ఏంటో చెప్పండి.
నేను లేచి గంట అయింది, నాకింతవరకు టీ ఇవ్వలేదు, కనీసం కాఫీ కూడా ఇవ్వలేదు. నాలుక టీ టీ అని కలవరిస్తాంది. ఎల్లి కొంచెం టీ పెట్టివ్వు.
మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు సామెత గుర్తొస్తుందిలేండి, కానీ అది మీ ముందు వాడితే బాగుండదని వాడడం లేదంతే.
నోరు మూసుకొని వచ్చిన దారిలోనే ఎల్లిపో అని చెప్తున్నావా శారదా?
అయ్యో, అంత ధైర్యం నాకెక్కడుంది చెప్పండి. అసలే నేను కోళ్ళు ఎప్పుడు లేసుద్దా, టీ అడుగుద్దా, కాఫీ అడుగుద్దా అనేది అర్థం కాకుండా నేను టెన్షన్ పడతా ఉంటే.
టెన్షన్ పడుతూ ఇక్కడ తిరగడం కాదు శారదా, ఎల్లి కోడలి ముందు తిరుగు, వెళ్ళు.
నేను ఇక్కడ ఎందుకు తిరుగుతున్నానో మీకు తెలుసా?
ఇంకెందుకు కోడలికి భయపడి?
పెద్ద మైకి పెట్టి చెప్పరాదండి, నా భార్య శారద తన కోడలికి భయపడిపోతుందని.
అలాగే చేస్తానులే శారదా, ఓ 10,000 ఇవ్వు, మొత్తం సెట్ చేస్తాను. శారద కోపంగా చూస్తూ ఉంటే తన కూతురు శ్రావణి బుట్ట పట్టుకుని అక్కడికొచ్చింది.
నీ అమ్మ కడుపు మాడ, ఊర్లో ఉన్న కిరాణా షాప్ నుంచి టీ పొడి చక్కెర తీసుకురావడానికి ఇంత టైం తీసుకుంటారా తల్లి? అసలే మీ వదిన అనామిక ఎప్పుడు లేచి ఏం కావాలని అడుగుద్దనే టెన్షన్తో నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఇంటి కోడలికి ఒక అత్త ఇంతలా భయపడ్డం అనేది నేనెప్పుడు చూడలేదు, అసలు ఎక్కడా వినలేదు కూడా. నువ్వు చెప్పినవన్నీ తీసుకొచ్చాను కదా, వెళ్ళు, వెళ్ళి టీ పెట్టుకుంటావో కాఫీ పెట్టుకుంటావో నీ ఇష్టం, వెళ్ళు మమ్మీ.
శారద ఏమీ మాట్లాడకుండా బుట్టను తీసుకుని లోపలికి వెళ్తుంది.
డాడీ, ఒకప్పుడు మమ్మీ
పులి తల్లి ఇప్పుడు మాత్రమే పిల్లిలాగా మారిపోయింది.
మమ్మీ ఎంతో పొగరుగా ఉండేది, వదిన్ని మాటలతోనే ఎంత భయపెట్టేసేదో. అలాంటి మమ్మీ ఇప్పుడు ఇలా వదినికి భయపడుతూ అన్ని రకాల సేవలు చేసేస్తుంది.
మామూలు సేవలుగా తల్లి, పొగరుబోతు అత్తకి కోడలు అనామిక చుక్కలు కనిపించేలా బుద్ధి చెప్తుంది. అసలు ఈ రహస్యమేంటో నాకు ముందే తెలుసుంటే మీ అమ్మతో నేనే కబడ్డీ ఆడుకునేవాని తల్లి. కానీ ఆ అవకాశం మన కోడలు తీసుకుందిలే.
ఇంతకీ ఆ రహస్యం ఏంటి నాన్నా?
అది తెలిస్తే నేనిక్కడెందుకుంటానమ్మా? కోడలు అనామిక బెడ్ మీద పడుకుని ఉంది. అత్తగారు శారద కాఫీ పట్టుకుని భయం భయంగా నిలబడి ఉంది. కొడుకు రమేష్ బనియన్ మీద ఆ గదిలోకి వచ్చాడు. అమ్మా, అలా ఎంతసేపని కాఫీ పట్టుకొని నిలబడతావు చెప్పు, అక్కడ పెట్టేసెళ్ళు, తను లేచిన తర్వాత అవుతుందిలే.
బాబు రమేషు, నువ్వేమీ మాట్లాడకుండా తయారైపోయి నీ ఆఫీస్కి నువ్వు వెళ్ళిపో. ఇంట్లో మా అత్త కోడల మధ్య ఏం జరిగినా నీకు సంబంధం లేదు. నువ్వు మమ్మల్ని చూడడం లేదు, మా గురించి ఆలోచించడం లేదు, సరేనా?
అది కాదమ్మా, ఆడపులిలా ఉండే నువ్వు ఇలా అనామిక దగ్గర ఎందుకమ్మా అణిగిమణిగి పని మనిషిలా ఉంటున్నావు? నాకు అర్థం కావట్లేదు.
ఇట్ట చూడు బాబు, ఒకప్పుడు కోళ్ళ అనామిక నాకిట్ట సేవలు చేసింది కదా.
అయ్యో అమ్మ, మామూలుగా చేసిందా సేవలు? గజ గజ వణికిపోతూ చేసింది.
ఇప్పుడు నేను కూడా అంతే గజగజ వణుకుతూ సేవలు చెయ్యాలనుకుంటున్నాను అంతే. అయినా నీకు మా అత్త కోళ్ళ గురించి ఎందుకురా? నీకు ఆఫీస్కి టైం అయిపోతున్నాయి, ఆఫీస్కి టెన్షన్స్ కూడా ఉంటాయి. ఎళ్ళు ఎల్లు ఆటను చూసుకోపో, ఎళ్ళు.
అది కాదమ్మా. శారదకి కోపం వచ్చింది. గట్టిగా కొడుకుతో ఇలా అంటుంది
బాబు రమేషు, ఒకసారి చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి కదా, ఎళ్ళు.
అని అంటుంది. అనామిక అదే సమయానికి నిద్రలేచింది. అత్తగారు శారద కాఫీ పట్టుకుని ఎదురుగా నిలబడింది.
ఏమత్తయ్యా, ఎవరి మీద అంతలా అరుస్తున్నావు? అరవడం కాదు కోళ్ళ, చెబుతున్నా అంతే. కొడుక్కి సరిగ్గా వినపడడం లేదంటే కొంచెం గట్టిగా పెద్దగా చెబుతున్నానులే అంతే, అంతకుమించి ఏమీ లేదమ్మా. అరిచింది చాలు, కాఫీ ఇవ్వండి. ఇత్తన్నాను కోళ్ళ.
శారద కాఫీ ఇచ్చింది.
అత్తయ్య, ఏం టిఫిన్ చేస్తున్నారు?
శారదకి మళ్లీ కోపం వచ్చింది. పళ్ళు కొరుకుతూ ఉంటుంది.
పళ్ళు కొరికింది చాలత్తయ్య, ఏం టిఫిన్ చేస్తున్నారో చెప్పండి. నీకేం కావాలో చెప్పుకోళ్ళ, అది చేసి పెడతాను.
anamika కాఫీ తాగుతూ ఏం కావాలో చెప్పింది. శారద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కోడలు చెప్పింది చేస్తూ ఉంటుంది శారద. ఒక రోజున తన దగ్గర డబ్బులు తీసుకున్న లింగయ్య అనే రైతు చనిపోతాడు. anamika ఆ విషయం తెలుసుకుని శారదను తీసుకుని లింగయ్య వాళ్ళ ఇంటికొచ్చింది. లింగయ్య భార్య అరుణ ఏడుస్తూ శారదను చూసి
ఏం పాపం చేశావని మా ఆయన్ని పొట్టను పెట్టుకున్నావు. నీ దగ్గర 10,000 రూపాయలు తీసుకుంటే 1,00,000 రూపాయలు తీసుకున్నాడని రాసుకున్నావు. ఇలా ఎంతమంది ప్రాణాలని తీసుకుంటావు? ఈ డబ్బు మొత్తం నువ్వు పోయేటప్పుడు నెత్తినేసుకొని పోతావా?
అంటూ అరుణ ఏడుస్తూ చాలా మాటలు తిడుతుంది. శారద మాట్లాడలేకపోయింది. బాధగా,
అత్తయ్య, నీ స్థానంలో అరుణ, అరుణ ప్లేస్లో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు అరుణ పడుతున్న బాధ ఏమిటన్నది మీకు అర్థమవుతుంది.
శారద ఏడుస్తున్న అరుణని చూసింది. శారదకి జాలేసింది.
పాపం అత్తయ్య, అధిక వడ్డీ ఎందుకు చెప్పండి? వడ్డీల పేరుతో మీరు మోసం చేస్తున్నందుకే కావచ్చు. పెళ్ళైన 5 ఏళ్ళైనా సరే ఇంట్లో పిల్లలేరు కోళ్ళ. అవునత్తయ్య, కర్మ అనేది ఎవ్వరిని వదిలిపెట్టదు. నువ్వు పాపం చేస్తే ఆ పాపం నీ కుటుంబానికి తగులుతుంది. నువ్వు గనక పుణ్యం చేస్తే ఆ పుణ్యం కూడా నీ కుటుంబానికే వస్తుంది. అధిక వడ్డీతో మీరు చేసిన పాపం నాకు పిల్లలు లేకుండా చేసింది. ఇకనైనా మారండి అత్తయ్య.
అని anamika వేడుకుంటుంది. అప్పుడు శారద పశ్చాత్తాపంతో
లెంగయ్య సాక్షిగా చెబుతున్నాను, నా దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళెవరో నాకు తిరిగి డబ్బులు ఇవ్వకండి. ఎంతకాలం నేను చేసిన పాపానికి నాకు నేను వేసుకుంటున్న శిక్ష ఇది. అందరూ నన్ను మన్నించండి.
అని శారద చెప్పటంతో anamika డబ్బుని శారదకిస్తుంది. శారద డబ్బుల్ని అరుణకిస్తుంది. అరుణ చెయ్యాల్సిన అంత్యక్రియలు చేస్తుంది. అలా పొగరుబోతు అత్త శారదకి చుక్కలు చూపించి తనని మార్చుకొని మనిషిని చేసింది కోడలు anamika. ఇక అప్పట్నుంచి శారద మంచి పనులే చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటుంది. ఏడాదిలో అనామికకి కవల పిల్లలు పుడతారు. శారద కుటుంబం సంతోషంగా ఉంటుంది.
బావా మరదల్ల నేరేడు పళ్ళు. రమేష్ స్నానం చేసి టవల్తో ఇంట్లోకొచ్చాడు. తల్లి శారద నీళ్లకుండ పట్టుకొని అప్పుడే ఇంట్లోకొచ్చింది. కొడుకుని గోడకున్న వాచ్ని చూసింది.
ఏంటి బాబూ, ఈరోజు ఇంత తొందరగా స్నానం చేశావు? నువ్వు పనిచేస్తున్న మెకానిక్ షాప్ దగ్గరికి తొందరగా వెళ్ళాలా?
తొందరగా వెళ్లే పనుందమ్మా, కానీ మెకానిక్ షాప్కి కాదు, రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. శారద కొంచెం ఆశ్చర్యంగా,
రైల్వే స్టేషన్కి వెళ్ళేదుందా? ఎందుకు బాబు, మాకు చెప్పకుండా డబ్బులు సంపాదించడానికి పట్నం పోతున్నావా?
అయ్యో అమ్మ, మీ అందరినీ వదిలిపెట్టి నేనెక్కడికి వెళ్తాను చెప్పు. అనామిక చెల్లెలు అనుపమ సిటీ నుంచి వస్తుంది కదా, తనని తీసుకురావటానికి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాను. అందుకే ఇంత పొద్దున్నే స్నానం చేశానమ్మా.
రైలు బండి వచ్చేది 10 గంటలకు కదా బాబు.
ముందుగా వెళ్ళి అనుపమ కోసం ఎదురు చూస్తూ ఉంటానమ్మా, అనామికకి చెప్పు అని రమేష్ బెడ్రూంలోకి వెళ్ళాడు. శారద నీళ్లకుండ పట్టుకొని కిచెన్లోకి వెళ్ళింది.
జీతం ఎత్తున్న మెకానిక్ షాప్కి ఏనాడు టైంకి వెళ్ళింది లేదు గాని సిటీ నుంచి మరదలు వస్తుందని తెలియగానే పొద్దున్నే లేచాడు. 8 గంటలకి స్నానం చేశాడు. కూరగాయల కోసం వెళ్ళిన కోడలు అనామిక వచ్చుద్ది కదా, అప్పుడు చెప్తాను.
అని అనుకుంటూ వంట చేస్తూ ఉండగా రమేష్ రెడీ అయ్యి అద్దం ముందు నిలబడ్డాడు. అద్దంలో తనని తాను చూసుకుంటూ ఉంటాడు. వారెవ్వా రామ్, ఇంత అందం ఇన్నాళ్ళుగా ఎక్కడ దాచిపెట్టావురా? నిన్నిలా నీ మరదలు అనుపమ చూసిందంటే బావా I like you అంటుంది. అవసరం అనుకుంటే లవ్ కూడా చేస్తుంది. అనామిక వచ్చేలోపు ఇంట్లోంచి వెళ్ళిపో అని అనుకొని రమేష్ బయటకొచ్చి తన బైక్ మీద అనుపమ కోసం వెళ్ళిపోతాడు. అనామిక కూరగాయలు తీసుకుని ఇంటికొచ్చింది. బయట అనామికకి బైక్ కనిపించలేదు.
మా వారు ఇంత పొద్దున్నే తను పనిచేస్తున్న మెకానిక్ షాప్కి వెళ్ళినట్టున్నాడు
అని అనుకుంటూ కిచెన్లోకొచ్చింది.
అత్తయ్య, నేను రెడీ అవుతాను
అని అనామిక వెళ్ళిపోతుంది. రమేష్ రైల్వే స్టేషన్లో అనుపమ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఏ మాట కామాటి చెప్పుకోవాలి, అనామికలా చీరలో కాకుండా తన చెల్లి అనుపమ మోడ్రన్ డ్రెస్లో చాలా అందంగా ఉండే ఉంటుంది. తనిక్కడ ఉన్నన్ని రోజులు తనకి నచ్చేలా ఉండాలి, తరచుగా నన్నే పిలిచేలా చేసుకోవాలి అని అనుకుంటూ రమేష్ చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతూ ఉంటాడు. అత్తగారు శారద వేడివేడిగా ఉన్న ఉప్మా ప్లేట్ని పట్టుకొని అద్దం ముందు నిలబడి రెడీ అవుతున్న కోడలు అనామిక దగ్గరికి వచ్చింది.
కోళ్ళ ఉప్మా తీసుకొచ్చాను, తినేసెళ్ళు. సారీ అత్తయ్య, ఇప్పుడు నేనేం తినలేను, ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. నా కోసం మిగతా టీచర్స్ అందరూ ఎదురు చూస్తూ ఉంటారు, నేను వెళ్ళాలి అత్తయ్య. అది కాదే, మామయ్యతో కలిసి పొలం దగ్గరికి వెళ్ళిన పిల్లలు వస్తారు కదా అత్తయ్య, పిల్లలకు పెట్టేయండి, నేను స్కూల్కి వెళ్తున్నాను. అలా అనబా కోళ్ళ, ఏం తినకుండా వెళ్తే కళ్ళు తిరిగిపోతాయి. అసలే ఈరోజు పిల్లల కోసం చాలా ఇల్లులు తిరగాలని చెప్పావు కదా. అవునత్తయ్య, స్కూల్ ప్రిన్సిపల్ చెప్పినట్టు చేయాలి కదా. ఈసారి ఒక్కొక్క టీచర్ మా స్కూల్ గురించి గొప్పగా చెప్పి 10 మంది కొత్త పిల్లల్ని మా స్కూల్లో జాయిన్ చేయించాలి. లేదంటే సగం జీతాలే వస్తాయి. ఆ సగం జీతంతో మనం ఎలా బ్రతుకుతాం చెప్పండి.
నువ్వు చెప్పేది కూడా నిజమేలే కోళ్ళ, కానీ నువ్వేం తినకుండా వెళ్ళడం నాకిష్టం లేదు. ఓ పని చేద్దాం, నువ్వు రెడీ అయిపోతా ఉండు, నేను నీకు చకచకా ఉప్మా తినిపెత్తా ఉంటా, సరేనా మరి? ప్లీజ్ అత్తయ్య, నన్ను ఇబ్బంది పెట్టొద్దు. ఆయన బయట బైక్తో ఉన్నాడు కదా. కోళ్ళ, ఈరోజు మీ చెల్లి అనుపమ వస్తుంది కదా, ఆడు టౌన్లోకి రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. చెల్లొచ్చి ట్రైన్ రావడానికి గంట టైం ఉంది అత్తయ్య. అయినా నేను ఆయనతో నన్ను స్కూల్ దగ్గర దిగబెట్టిన తర్వాత రైల్వే స్టేషన్కి వెళ్ళమని చెప్పాను కదా. ఆయన మాత్రం నన్ను ఇక్కడే వదిలేసి ఒక గంట ముందే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాడు. ఆడికి మీ మాట అంటే అంత వేదం లే కోళ్ళ. చాలండి అత్తయ్య, కొడుకును బాగానే వెనకేసుకొస్తున్నారు. నిజం చెప్పండి, ఆయనకి నా మాట అంటే వేదమా, నా చెల్లి అనుపమ అంటే ఇష్టమా?
శారద ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. అనామిక హ్యాండ్ బ్యాగ్ వేసుకుని కోపంగా వెళ్ళిపోతుంది. శారద అలా చూస్తూ ఉంటుంది.
ఆయన పొలం దున్నుతా ఉంటాడు, ఇప్పుడెప్పుడే ఇంటికి రాకపోవచ్చు. పిల్లలు ఆకలితో ఉంటారు. ఇదే ఉప్మాని డబ్బాలో కొట్టుకొని పొలం దగ్గరికి వెళ్తాను
అని అనుకుని వంటగదిలోకి వెళ్తుంది. అనామిక ఆటోలో ఒక ప్రైవేట్ స్కూల్ ముందు ఆగింది. ఆ స్కూల్ గేటు దగ్గర మాలిని, అంజలి అనే ఇద్దరు టీచర్స్ నిలబడి ఉన్నారు.
Good morning teachers and sorry కూడా. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకోకుండా ఇంటింటికి తిరిగే పని మొదలు పెట్టేద్దాం. లంచ్ టైం ఉంటుంది కదా, ఆ లంచ్ టైంలో మనం మాట్లాడుకుందాం. ఎస్ మాలిని టీచర్, మీరు చెప్పింది కరెక్ట్.
ఇక ముగ్గురు టీచర్స్ కలిసి అక్కడి నుంచి చెరొక దిక్కుకి వెళ్ళిపోతారు. పొలం దగ్గర నీళ్ల పంపు పోస్తుంటే హరీషు, భవ్యలు ఆ నీళ్లలో ఆడుకుంటూ ఉంటారు. ప్రసాద్ పొలం దున్నుతూ ఉంటాడు. శారద ఉప్మా డబ్బా పట్టుకుని పొలం దగ్గరికి వచ్చింది.
పిల్లలు నేలల్లో ఆడుకుని చాలు, మీకోసం ఉప్మా తీసుకొచ్చాను, తిందుర్రండి. తాతయ్యని కూడా పిలువు నానమ్మ. అవును నానమ్మ, మేం తాతయ్యతోనే కలిసి తింటాం, లేదంటే లేదు. యామయ్యా, పిల్లలతో కలిసి ఉప్మా తిందురా.
నాకిప్పుడే వద్దు శారద, నేను తర్వాత తింటాను గాని ముందు పిల్లలకి పెట్టు.
నువ్వు తింటేనే పిల్లలు తింటారంట, లేకపోతే వద్దంటున్నారు. నువ్వు రావయ్యా, పిల్లల కోసమైనా వచ్చి కొంచెం తినేసెళ్ళు.
ప్రసాద్ దున్నటం ఆపేసి పిల్లల దగ్గరికి వచ్చాడు. పిల్లలతో కలిసి పొలం గట్టున కూర్చుంటాడు. శారద అందరికీ అరిటాకుల్లో ఉప్మా పెట్టింది. అందరూ సంతోషంగా ఉప్మా తింటూ ఉంటారు. రమేష్ చూస్తూ ఉండగా ట్రైన్ వచ్చి ఆగింది. ఇంకా అనుపమ ట్రైన్ దిగటం లేదు అని అనుకుంటూ ఉండగా అందమైన చీరకట్టులో పొడవాటి జుట్టు వేసుకొని అనుపమ ట్రైన్ దిగింది. రమేష్ కొంచెం సాడ్గా ఫేస్ పెట్టి అనామిక కంటే అందంగా ఉండటంతో హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అనుపమని బైక్ మీద ఎక్కించుకొని ఇంటివైపు వెళ్తూ ఉంటాడు. అనుపమ, నేను బైక్ని స్పీడ్గా డ్రైవింగ్ చేస్తూ ఉంటాను, నన్ను గట్టిగా పట్టుకో.
అలాగే బావా.
అనుపమ రమేష్ని గట్టిగా పట్టుకుంది. రమేష్ సంతోషపడుతూ బైక్ని ముందుకు పోనిస్తూ ఉంటాడు. అనామిక ఒక్కొక్క ఇంటికి వెళ్ళి తన స్కూల్ గురించి చెప్తూ చదువుకునే పిల్లల పేర్లు రాసుకుంటూ ఉంటుంది. ఇక రమేష్ అనుపమాన్ని తీసుకుని ఇంటికొచ్చాడు. ఇంటికేమో తాళం వేసుంటుంది.
ఇంటికి తాళం ఉందేమిటి బావా?
అను, మీ అక్క అనామిక స్కూల్ టీచర్ కదా, స్కూల్కి వెళ్ళింది. ఇక అమ్మా నాన్న పిల్లల్ని తీసుకుని పొలం దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు ఇంట్లో మనమే ఉంటాం. ఇద్దరం సరదాగా మాట్లాడుకోవచ్చు.
బావా, మనం కూడా పొలం దగ్గరికి వెళ్దాం. ఇంటి దగ్గర మనిద్దరం ఏం చేద్దాం?
సరదాగా ఇద్దరం కలిసి అంత్యాక్షరి ఆడుకుందామను.
లేదు బావా, నేనైతే పొలం దగ్గరికి వెళ్తున్నాను. నువ్వొస్తేరా, లేదంటే లేదు.
వస్తున్నానులే, ఆగను. అనుపమ లగేజ్ని ఇంట్లో పెట్టేసి అనుపమని బైక్ మీద ఎక్కించుకొని పొలం దగ్గరికి వెళ్తాడు. శారదా, ప్రసాదు పిల్లలు అనుపమతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అను, మనం అలా బైక్ మీద చెరువుగట్టు మీద వెళ్తూ పొలాలన్నీ చూద్దాం పదా.
నేనెక్కడికి రాను బావా, ఇక్కడే పిల్లలతో ఉంటాను. పద పిన్ని, మనం నేరేడు పళ్ళు కోసుకోవచ్చు. అవును పిన్ని, నేరేడు పళ్ళని కోసుకుందాము. వాటిని తింటుంటే భలే రుచిగా ఉన్నాయి. పదండి పిల్లలు.
పిల్లల్ని తీసుకుని నేరేడు పళ్ళ చెట్టు దగ్గరికి వచ్చింది. నేరేడు పళ్ళు పైకుంటాయి. పిల్లలకి అనుపమకి అవి అందవు. పిల్లలు అనుపమ ఎగిరి అందుకోవాలని చూస్తూ ఉంటారు. కానీ ఎంత ప్రయత్నం చేసినా అవి అందవు. రమేష్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అను, నువ్వెంతలా కష్టపడ్డా నేరేడు పళ్ళు కొయ్యలేవు. నేనెత్తుకుంటాను, నువ్వు ఆ నేరేడు పళ్ళు కొయ్యి, అందరం తిందాం.
సరే బావా, వచ్చి ఎత్తుకో.
రమేష్ హ్యాపీగా ఫీల్ అవుతూ అనుపమని ఎత్తుకుంటాడు. అనుపమ నేరేడు పళ్ళు కోస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి అనామిక వచ్చింది. బావా మరదల్ల నేరేడు పళ్ళని చూసింది. కోపంగా అని గట్టిగా అరిచింది.
చెల్లి
రమేష్ అనామికాని చూసి భయంతో అనుపమని వదిలిపెట్టేశాడు. అంతే, అనుపమ కింద పడింది గట్టిగా.
అక్కా, నొప్పి, కాలు పట్టేసినట్టుంది.
అనామిక రమేష్ని కోపంగా చూస్తూ,
మెకానిక్ షాప్కి ఎప్పుడూ టైంకి వెళ్ళింది లేదు. నా చెల్లి వస్తుందనగానే
శారద మధ్యలోనే కల్పించుకొని
7 గంటలకి లేచి 8 గంటలకే స్నానం చేసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. నన్ను స్కూల్ దగ్గర దిగబెట్టిన తర్వాత కదా మిమ్మల్ని రైల్వే స్టేషన్కి వెళ్ళి మా చెల్లిని ఇంటికి తీసుకురమ్మని చెప్పాను. మీరు మాత్రం నన్ను ఇంటి దగ్గరే వదిలిపెట్టి మా చెల్లెల కోసం రైల్వే స్టేషన్కి వెళ్ళావు.
రమేష్ ఏమీ మాట్లాడకుండా తలదించుకొని ఉంటాడు.
మీ బావా మరదళ్ళకి ఏం శిక్ష వేయాలో నాకు బాగా తెలుసు. మిగిలిన నేరేడు పళ్ళని కోసుకొని తమరి ఇంటికి వచ్చేయండి, మేము ఇంటికి వెళ్తున్నాం.
అనామిక అందర్నీ తీసుకొని ఇంటికి బయలుదేరింది. రమేష్ చెట్టెక్కి నేరేడు పళ్ళు కోస్తూ ఉంటాడు. అలా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజున రమేష్ పాత బట్టలేసుకుని రోడ్డు మీద ఒక తోపుడు బండి మీద నేరేడు పళ్ళు అమ్ముతూ ఉంటాడు. అతనికి కొంచెం దూరంలో అనామిక నిలబడి రమేష్ని గమనిస్తూ ఉంటుంది. అలా రమేష్ నేరేడు పళ్ళని అమ్ముతూ ఉంటాడు. రోజులు గడుస్తూ ఉంటాయి. నన్ను మన్నించు అనామిక అని వేడుకోవటంతో అనామికకి సంతోషపడుతుంది. రమేష్ అప్పటినుంచి అనామిక చెప్పినట్టు చేస్తూ ఉంటాడు, బుద్ధిగా ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.